నెల్లూరు నగరంలోని మూలాపేటలో ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవాలయం ఒక ప్రసిద్ధ పురాతన శివాలయం. దీని చరిత్ర, కథలు ఇక్కడ వివరించబడ్డాయి. చరిత్ర, పురాతనత్వం. ఈ ఆలయం దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల నాటిదని, అంటే ఆరో శతాబ్దానికి చెందినదని భావిస్తున్నారు. కొన్ని శాసనాల ప్రకారం పల్లవరాజు నరసింహవర్మ క్రీస ఎనిమిది వందల డెబ్బై నుండి తొమ్మిది వందల పదిహేను మధ్య దీనిని నిర్మించినట్లు తెలుస్తోంది. తిక్కన సోమయాజి. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన మహాకవి తిక్కన సోమయాజి ఈ ఆలయంలోని మూలస్థానేశ్వర స్వామిని పూజించి ఆ తర్వాతనే తన రచనను ప్రారంభించారని ప్రతీతి. రాజపోషణ. మనుమసిద్ధి మహారాజు ఈ ఆలయానికి రాజగోపురాన్ని నిర్మించారు. క్షేత్రం పేరు. ఈ ఆలయం మూలపేట శివాలయంగా కూడా ప్రసిద్ధి చెందింది. కథ. ఒక పురాణ కథనం ప్రకారం పూర్వం ఈ ప్రాంతం అరణ్యంగా ఉండేది. ఆ రోజుల్లో ముక్కంటిరెడ్డి అనే ఒక రాజు తన పశువులను మేపుతుండేవాడు. ఆయన పశువుల్లో ఒక ఆవు రోజూ పాలు ఇవ్వడం లేదని గమనించి ఆ విషయాన్ని తెలుసుకోవడానికి తన పశువుల కాపరిని నియమించాడు. ఆ కాపరి ఆవును గమనించగా అది మిగిలిన పశువుల నుండి విడిగా ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి తన పొదుగులో ఉన్న పాలు మొత్తం దానిపై వదులుతూ ఉండేది. ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయిన కాపరి కోపంతో గొడ్డలిని పైకెత్తి ఆవును కొట్టబోగా అది పొరపాటున పుట్టలోని ఒక రాయికి తగిలింది. ఆ రాయి నుండి రక్తం కారడం చూసి భయపడిన కాపరి ఈ విషయాన్ని ముక్కంటిరెడ్డికి తెలియజేశాడు. అదే రాత్రి ముక్కంటిరెడ్డికి శివుడు కలలో కనిపించి ఆ పుట్టవద్ద ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించాడు. శివుని ఆదేశాల మేరకు ముక్కంటిరెడ్డి ఆ పుట్టవద్ద ఒక ఆలయాన్ని నిర్మించాడు. అలా ఆ క్షేత్రం మూలస్థానేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో స్వామివారు ఒక ఉసిరిచెట్టు మూలంలో వెలిశారని కూడా ఒక కథనం ఉంది. ప్రస్తుత ఆలయం. ఈ ఆలయంలో మూలస్థానేశ్వర స్వామితో పాటు శ్రీ భువనేశ్వరీదేవి, శ్రీ సుబ్రహ్మణ్యస్వామి, శ్రీ దుర్గాదేవి, శ్రీ దక్షిణామూర్తి, నవగ్రహాలు, శ్రీ నటరాజస్వామి వంటి ఇతర దేవతామూర్తులు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీకమాసం, శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవాలయం ఒక ప్రసిద్ధ పురాతన శివాలయం. దీని చరిత్ర, కథలు ఇక్కడ వివరించబడ్డాయి. చరిత్ర, పురాతనత్వం. ఈ ఆలయం దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల నాటిదని, అంటే ఆరో శతాబ్దానికి చెందినదని భావిస్తున్నారు. కొన్ని శాసనాల ప్రకారం పల్లవరాజు నరసింహవర్మ క్రీస ఎనిమిది వందల డెబ్బై నుండి తొమ్మిది వందల పదిహేను మధ్య దీనిని నిర్మించినట్లు తెలుస్తోంది. తిక్కన సోమయాజి. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన మహాకవి తిక్కన సోమయాజి ఈ ఆలయంలోని మూలస్థానేశ్వర స్వామిని పూజించి ఆ తర్వాతనే తన రచనను ప్రారంభించారని ప్రతీతి. రాజపోషణ. మనుమసిద్ధి మహారాజు ఈ ఆలయానికి రాజగోపురాన్ని నిర్మించారు. క్షేత్రం పేరు. ఈ ఆలయం మూలపేట శివాలయంగా కూడా ప్రసిద్ధి చెందింది. కథ.
ఒక పురాణ కథనం ప్రకారం పూర్వం ఈ ప్రాంతం అరణ్యంగా ఉండేది. ఆ రోజుల్లో ముక్కంటిరెడ్డి అనే ఒక రాజు తన పశువులను మేపుతుండేవాడు. ఆయన పశువుల్లో ఒక ఆవు రోజూ పాలు ఇవ్వడం లేదని గమనించి ఆ విషయాన్ని తెలుసుకోవడానికి తన పశువుల కాపరిని నియమించాడు. ఆ కాపరి ఆవును గమనించగా అది మిగిలిన పశువుల నుండి విడిగా ఒక పుట్ట దగ్గరికి వెళ్లి తన పొదుగులో ఉన్న పాలు మొత్తం దానిపై వదులుతూ ఉండేది. ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయిన కాపరి కోపంతో గొడ్డలిని పైకెత్తి ఆవును కొట్టబోగా అది పొరపాటున పుట్టలోని ఒక రాయికి తగిలింది. ఆ రాయి నుండి రక్తం కారడం చూసి భయపడిన కాపరి ఈ విషయాన్ని ముక్కంటిరెడ్డికి తెలియజేశాడు. అదే రాత్రి ముక్కంటిరెడ్డికి శివుడు కలలో కనిపించి ఆ పుట్టవద్ద ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించాడు. శివుని ఆదేశాల మేరకు ముక్కంటిరెడ్డి ఆ పుట్టవద్ద ఒక ఆలయాన్ని నిర్మించాడు. అలా ఆ క్షేత్రం మూలస్థానేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో స్వామివారు ఒక ఉసిరిచెట్టు మూలంలో వెలిశారని కూడా ఒక కథనం ఉంది. ప్రస్తుత ఆలయం. ఈ ఆలయంలో మూలస్థానేశ్వర స్వామితో పాటు శ్రీ భువనేశ్వరీదేవి, శ్రీ సుబ్రహ్మణ్యస్వామి, శ్రీ దుర్గాదేవి, శ్రీ దక్షిణామూర్తి, నవగ్రహాలు, శ్రీ నటరాజస్వామి వంటి ఇతర దేవతామూర్తులు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీకమాసం, శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే కోరుకున్న కోరికలు.